ఎక్కడికి వచ్చా?
Hello everyone, welcome back to my channel.
ఏంటది?
ఇవాళ మేము జూకి వచ్చామన్నమాట. చాలా రోజుల నుంచి వీడు అడుగుతున్నాడు జూకి వెళ్దాం జూకి వెళ్దామని.
అదిగో జూలో చూస్తావా? జూ చూస్తావా?
మేము ఇది సెకండ్ టైం అనమాట రావటం.
జూ జూ జూలో ఏముంటాయి చెప్పు?
సో ఫస్ట్ వ్లాగ్ అసలు తీయకూడదు అనుకున్నా, ఏ వీడియోస్ తీయకూడదు, ఆల్రెడీ తీసింది ఉన్నాయి కదా ఇంకెందులో అసలు తీయకూడదు అనుకున్నా.
ఆ? ఆ? కోతి, జీబ్రా, జిరాఫీ, లయన్ చూస్తావా?
కాకపోతే వాడే అడిగాడు, వాటిని చూసినప్పుడు వాడు ఎలా రెస్పాండ్ అవుతాడు, వాడి మాటలు అవన్నీ కొంచెం తీయాలని వీడియో తీయాలనిపించింది.
లయన్ అక్కడ ఉందా? లయన్ వెళ్దామా?
సో వాటిని ఇలాగా వ్లాగ్ లాగా ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కింద కామెంట్ చేయండి.
ఎక్కడికి వచ్చా? ఎక్కడికి? జూ. Are lion చూద్దామా? లయన్ ఎట్టరిసింది? లయన్ చూడ్డానికి వచ్చేసాం మేము. ఎక్కడికి వచ్చాం చెప్పు? ఇంకా పెద్దగా చెప్పాలి. ఇంకా
పామ్
రా జిరాఫీ.
డీటెయిల్స్ అనేవి వ్లాగ్ మధ్యలో చెప్తూ ఉంటాను, వీడియో చివరి వరకు చూడండి మిస్ కాకుండా.
జ్యోతి చేస్తుందా?
ఇగోరే ఇక్కడ ఉన్నాయో.
అయ్యా అది పాము అక్కడుందా? అమ్మా అక్క పాము ఇదిగో ఇదిగో చిన్న బేబీ పాము. అయ్యా చిన్న భయం లేదా నీకు?
అదిగో అక్కడ వైట్ది, వైట్ పాము అదిగో అక్కడ, అదిగో వైట్గా
అదిగో ఇక్కడ అక్కడ. అయ్యా
జూ టైమింగ్స్ వచ్చేసి నైన్ టు ఫైవ్ అనమాట.
రెడ్ బల్లి, అదిగో ఎర్ర బల్లి.
మండే క్లోజ్ అనుకుంటా, మిగతా అన్ని డేస్ ఓపెన్లోనే ఉంటుంది.
ఏంటి కొంగల
పర్ పర్సన్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు.
బయట ఆడదంటారు
ఒకవేళ మీరు ఇలా నడిచైనా వెళ్ళొచ్చు, లేదంటే అక్కడ వెహికల్స్ ఉంటాయి కదా సోలార్ వెహికల్స్, వాటికి పర్ పర్సన్కి సెవెంటీ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తాడనమాట.
కదా.
అలా కాకుండా మీరు ఓన్గా వెళ్ళాలంటే సైకిల్ కూడా అవైలబుల్గా ఉంటాయి, అవి కూడా రెంట్కి ఇస్తారు.
ఏంటి ఏంటి అది?
హిప్పో, పెద్ద హిప్పో.
బేబీ హిప్పో, ఇంకా పెద్ద హిప్పోనా? ఎన్ని హిప్పోలు ఉన్నాయి అక్కడ? టూ త్రీ ఉన్నాయా?
వన్ టూ ఉన్నారా? పెద్ద హిప్పో.
అమ్మ అది అదే అట్టుంది.
హాయ్ హాయ్ చెప్పు.
వాళ్ళు లేదా?
ఐగురే హిప్పో.
షన్ను హిప్పో ఎట్ట తింటా షన్నా?
బా పెద్ద హిప్పో. అది చూడు చేయి అసలు. అది ఒకసారి నోరు తెరిచేది చూడు, అది లోపల పళ్ళు ఎంత ఉన్నాయి.
చూసా. షన్ను హిప్పో ఏం చేస్తుంది? ఎట్ట తింటుందా? అట్ట తింటుంది. బాయ్ చెప్పు హిప్పో, బాయ్ చెప్పు, చేయి చూపించు.
Bye hippo.
bye Flying kiss. బెర్రే ఇంకా ఆపేనా? ఎందుకు?
చూడండి ఇగో.
ఏమంటున్నాయి షన్ను?
ఓహో అంటే
ఏంటివి అవి?
చేస్తారులే.
హైనా.
దుప్పులు, డియర్.
టిప్ దుప్పి.
Tupi.
ఏం చేస్తున్నాయి దుప్పులు?
Am.
ఆమామ తింటున్నాయా? జింకలు కూడా ఉన్నాయి షన్ను.
ఏది లైన్ ఏది? అతిక్
Ucu.
బొజ్జుందా? ఎక్కడ బొజ్జుంది లయన్?
నిద్రపోతుంది.
Aki.
Last time అటు తిరిగి పండుకుంది ఇంకా దారుణం.
అక్కడ బొజ్జుందా?
లయన్ కూర్చుందా? ఏంటి?
కచ్చ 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 చేస్తున్నాయి. ఎంత బేబీ గడివి. ఆమె తింటుంది. అదిగో పైన ఒకటి ఉంది.
ఒకవేళ మీరు కార్లో కనుక వస్తే మాత్రం కారు లోపలికి ఎలా చేస్తాడు. కాకపోతే కారు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేసి లోపలికి ఎలో చేస్తాడనమాట.
అమ్మ ఏం చేస్తుంది పులి?
అరే బేబీగా,
పులి అట్ట అంటుందా? అమ్మ అక్కడ అంటుంది పులి.
ఎంత బేబీ గడి.
ఏంటిది చెప్పు, పులి ఎట్ట అరిసిద్ది? ఎట్లా
ఏంటిది అది? టైగర్.
ఆస్ట్రిచ్, కంగారు, గొడ్ల గోపులు.
Tita.
చీరుతా ఇంకా
ఏంటి చిన్న అది?
Tita.
Cheetah, leopard.
Baby Tita. Baby Tita. Baby Tita.
Baby చీరుతానా?
Baby Tita.
ఏం చేస్తుంది బేబీ చీత?
Um.
ఆమె తింటుందా పడుకుందా? కోతులు అయ్యి అక్కడ ఉన్నాయా? ఎన్ని కోతులు ఉన్నాయి?
Alkuti.
అటు వెళ్దాం బా, బోళ్ళు ఉన్నాయి పాప.
Bolkuti.
బా పద
Pa.
బా.
Pa. Abete.
ఒరే వద్దురా.
సో జూలో మీరు ఫోర్ పాసిబుల్ వేస్లో చూడొచ్చు అనమాట. బై వాక్, సైకిల్, ఒకటి వ్యాన్, ఇంక మీ దగ్గర ఓన్ కార్ ఉంటే కార్లో అనమాట. బై వాక్ అనుకున్న మిగతా ఏ త్రీ అయినా సరే ఛార్జ్ చేస్తాడనమాట. సో మేము ఇక్కడ మంకీస్ దగ్గర రాగానే ఒక పెద్ద వర్షం అయితే పడిపోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ వరకు స్ట్రక్ అయిపోయాయి అనమాట. వర్షం తగ్గాక మళ్ళీ బయటకు రాగానే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో మళ్ళీ ఇంకా కొద్దిసేపు మళ్ళీ ఇంకొక క్యాంటీన్ లాగుంటే అక్కడ ఉండేసి మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఏంటి జీబ్రా ఏం చేస్తుంది?
సో మీరు కనుక ఇక్కడ జూకి ప్లాన్ చేసుకుంటే మాత్రం వన్ ఫుల్ డే అయితే పడుతుంది.
అక్కడ ఉందా? ఆమె తింటుందా?
ఆల్మోస్ట్ లెవెన్ నుంచి ఫోర్ వరకు అలా పడుతుంది. మేము లెవెన్కి అలా వచ్చేసాం, ఫోర్ అలా అయింది వర్షం వల్ల. లేకపోతే త్రీ త్రీ కల్లా బయలు బయటికి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. సో మీరు దానికి తగ్గట్టు ఫుడ్, స్నాక్స్, ఇంకా వాటర్ ఇవన్నీ పిల్లలతో వచ్చారంటే ఇంకొంచెం ఎక్కువ ఫుడ్ ప్యాకేజ్ తెచ్చుకోవడం బెటర్ అనమాట.
సో వీకెండ్స్ వస్తున్నాయి కదా, సో అందుకని ఇవాళ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఒకవేళ ఎటువంటి ప్లాన్ లేనప్పుడు, అంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే పిల్లలకి బోర్గా అనిపించినప్పుడు జూ అనేది బెస్ట్ ఆప్షన్. కాకపోతే మీ దగ్గర ఓపిక కూడా అంతే ఉండాలన్నమాట, ఎందుకంటే నడవాలి కాబట్టి. లేదు వెహికల్ వెళ్ళిపోతామంటే బెటర్ ఆప్షన్. కాకపోతే ఎక్కువ అంటే ఆగి మనం కావాల్సినంతసేపు చూడలేమన్నమాట, అదొక్కటే మైనస్. ఒకవేళ మీ దగ్గర కారు ఉంటే మాత్రం ఇంకా బెటర్ అనమాట. సో నాకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ దీంట్లో షేర్ చేశాను. ఇంతకీ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను, ఇంతవరకు నేను ఏ వ్లాగు తీయలేదనమాట. సో ఎలా అనిపించిందో ప్లీజ్ కొంచెం టైం నా కోసం కేటాయించి ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇంకా ఏంటంటే ఇక్కడ మీకు అడాప్షన్ అనేది ఒకటి ఉందన్నమాట. మీకు నచ్చిన యానిమల్స్ని కూడా మీరు అంటే ఒక సంవత్సరానికి వాటి ఫుడ్ కాస్ట్ ఎంత అవుతుందో మీరు డొనేట్ చేస్తే వాటిని మీరు అడాప్ట్ చేసుకున్నట్టు సంథింగ్ ఏవో డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. అంటే ఏ యానిమల్కి ఇంత కాస్ట్ అవుతుంది పర్ ఇయర్ అని చెప్పి అక్కడ ఒక దగ్గర లిస్ట్ అవుట్ చేశారు. మీకు కావాలనుకుంటే అవైనా ట్రై చేయొచ్చు. అన్నీ అయిపోయాక ఓపిక అంతా అయిపోయిన తర్వాత ఈ కొంగలు, ఇవి ఫ్లెమింగ్ ఇవన్నీ కనిపించాయి, బాతులు. మనసుకి ఎంత ప్లెజెంట్గా అనిపించిందో ఆ వర్షంలో అవన్నీ తెల్లగా చాలా క్యూట్గా అనిపించాయి అనమాట. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఏదైనా బెస్ట్ వర్త్ వర్మ వర్త్ అంటే ఈ కొంగలే అనిపించింది. ఇది రీసెంట్గా పెట్టారు, మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇవైతే లేవు అనమాట. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ వర్షంలో ఆ వెదర్కి ఎందుకో మనసుకి ప్లెజెంట్గా అనిపించాయి అనమాట. పెద్దవి కొంగలా బాతులా లేకపోతే ఏంటో తెలియదు కానీ అవైతే చాలా బాగున్నాయి. వాటి ముక్కులు అయితే చాలా పొడుగ్గా అనిపించాయి. సో ఈ ప్లెజెంట్ నేచర్కి అవి చాలా బాగా కనెక్ట్ అయిపోయాయి అనమాట. అన్నీ అయిపోయిన తర్వాత అదొక్కటి కనిపెడేలకి ఇప్పుడు దాకా చూసినవన్నీ ఒక ఎత్తు, ఇది ఒక్కటి ఒక ఎత్తు అనిపించింది అనమాట. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Bye bye.